కంచగచ్చిబౌలి HCU ప్రాంతంలో ఉన్నటువంటి ఆ సరౌండింగ్స్లో ఉన్నటువంటి భూమినంతా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం IT parks కావచ్చు, మరే ఇతర డెవలప్మెంట్ సంబంధించినటువంటి టీజీఐసి కార్పొరేషన్తో లిమిటెడ్ అయినటువంటి ఆ ఉన్నత అధికా అధికారులు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని సందర్శించి దాదాపు నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి భూమినంతా కూడా చదును చేసేటువంటి కార్యక్రమం అయితే చేపట్టినటువంటి ఆ ప్రభుత్వం ఆ దానికి ఒక ఒక కీగా మలుచుకుంది. ఆ యొక్క డెవలప్మెంట్ కేవలం అక్కడైతే బాగుంటుందని చెప్పేసి అక్కడంతా చెట్లను కావచ్చు, అక్కడ ఉన్న యానిమల్స్ అంతా కూడా రాత్రికి రాత్రే బుల్డోజర్లతో, వేలాది బుల్డోజర్లతో, జేసీబీలతో తవ్వేటువంటి పరిస్థితి మనం రీసెంట్గా చూసాం. దానికి సంబంధించినటువంటి భారీ ఎత్తున అటు విద్యార్థులు కావచ్చు, అటు మేధావులు కావచ్చు, ప్రకృతి ప్రేమికులంతా కూడా ఒక్కసారిన ఎగిసిపడి తెలంగాణ రాష్ట్రంలో మీద దాదాపు ఒక దండయాత్ర చేసినందుకు కూడా మనకు అర్థమవుతా ఉన్నది. ఆ యొక్క దండయాత్రలో కేవలం హైకోర్టు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి supreme court ధర్మాసనం ఏం చెప్పిందంటే అక్కడ ఉన్నటువంటి అడవిని తలపించే ప్రాంతాన్నంతా కూడా అసలు చదును చేయాల్సినటువంటి అవసరం ఏముందంటూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని పలుమార్లు ప్రశ్నించింది. దానికి సంబంధించినటువంటి ఇప్పటికే ఆ యొక్క భూమికి సంబంధించినటువంటి ఏ కేసు అయినా కూడా మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గెలిచాం. గత బీఆర్ఎస్లో ఉన్నప్పుడు పోట్లాడిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ నాలుగు వందల ఎకరాలు కేవలం గవర్నమెంట్ భూమి అయినప్పటికీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి HCU స్టూడెంట్స్ అంతా కూడా కేవలం ఈ యొక్క భూమి పరిధిలో ఉన్నటువంటి మా ఏరియా ఉంది కాబట్టి, మా కారిడార్స్ ఉన్నాయి కాబట్టి కేవలం మమ్మల్ని డెవలప్మెంట్ చేయడానికి మాత్రమే మీ యొక్క అనుమతి ఇవ్వాలి తప్ప వేరే ఇతర IT corridors కావచ్చు, ఇంక ఇంకేమైనా రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి అక్కడ డెవలప్మెంట్ జరిగితే మాత్రం మేము ఉపేక్షించేది లేదంటూ కూడా భారీ ఎత్తునటువంటి ఒక నేషనల్ ఒక ప్రొటెస్ట్ అయితే చేసినటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి అనేక ఫిలిం యాక్టర్స్ కావచ్చు, ప్రే ప్రేమికులు కావచ్చు, పక్షి ప్రేమికులు కావచ్చు, యానిమల్ లవర్స్ అంతా కూడా దానికి సొసైటీ ఎవరైతే నాశనం చేస్తున్నటువంటి పరిస్థితో మనకు రానున్న రోజుల్లో ఆక్సిజన్ అంతా కూడా కరువయ్యే పరిస్థితి ఉంటుంది. దీని యొక్క ఎకలాజికల్ గ్రీన్ ఎకలాజికల్ కారిడార్ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు చెట్లను అంతా కొట్టేసి మీరు ఏం సాధిస్తారంటూ కూడా ఎప్పటికెప్పుడు దాదాపు ఒక నెల రోజుల పాటు ఈ యొక్క కేసు నడవడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి న్యూస్ న్యూస్ ఇది. ఆగస్టు పదమూడు కల్లా అక్కడ కొట్టేసినటువంటి వేల చెట్లను మీరు మళ్ళీ రీబిల్డ్ చేయకపోతే, రీప్లాంట్ చేయకపోతే మీ యొక్క సిఎస్ ఎవరైతే ఉన్నారో, దాదాపు పూర్వంలో ఉన్నటువంటి సిఎస్ కావచ్చు, ఇప్పుడు సిఎస్ కావచ్చు, ఎవరైతే అధికారులు ఉన్నారో, అధికారికంగా ఎవరైతే ఉన్నారో దాని వల్లంతా కూడా అక్కడ మీరు కట్ చేసినటువంటి ట్రీస్ కావచ్చు, మీరు వెళ్ళగొట్టినటువంటి పక్షులంతా కూడా అక్కడ క్లీన్ చేసినటువంటి అక్కడే జైలుకు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ కృత్రిమంగా అంటే దాదాపు టెంపరీ ఉన్నటువంటి హాస్పిటల్ లెక్క మనం ఏదైతే హాస్పిటల్ టెంట్ ఆ షెడ్స్ అయితే వేస్తామో అటువంటి షెడ్లతో సహా మేము ఆ జైళ్ళని, కృత్రిమ జైళ్ళను నిర్మిస్తాం. అక్కడే ఆ జైళ్ళను కూడా వాళ్ళని పెట్టించే బాధ్యత మాదంటూ కూడా ధర్మాసనం ఒక కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. దీనికి సంబంధించినటువంటి అనేక సార్లు ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు, డిసిసిఐ టీజీఐఐసి చైర్మన్ కావచ్చు, ఇటు భట్టి విక్రమార్క కావచ్చు, అనేక ముఖ్య నేతలు కూడా, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా దీని మీద మాట్లాడడం అయితే జరిగింది. కేవలం ప్రభుత్వ భూములు, ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి భూములు మేము డెవలప్మెంట్ కోసం వాడుతున్నాం, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ ముఖ్య నేతలు కేవలం దీన్ని రాజకీయం చేస్తున్నారు, ఇది ఎంతవరకు తగదంటూ కూడా పలుసార్లు పలు ఆ ముఖ్య నేతలతో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులతో ఆ చివాట్లు పెట్టినప్పటికీ ఈ యొక్క నేషనల్ ఇష్యూ అవ్వడం వల్ల ఈ యొక్క ధర్మాసనం కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. రానున్న ఇంకొక కొన్ని రోజుల్లో అంటే ఆగస్టు పదమూడు ఈ యొక్క కల్లా తనకు అఫిడవిట్ దాఖలా చేసినటువంటి ఎక్స్క్యూజ్ అయితే ఉందో తనకు వివరించకపోతే, అక్కడ చెట్లను ఆ పునర్నిర్మాణం చేయకపోతే, అక్కడ ఉన్నటువంటి గాలి అంతా కూడా, అక్కడ ఉన్నటువంటి ప్లాన్స్ అంతా కూడా మీరు ఆ ప్లాన్ చేయకపోతే తెలంగాణ రాష్ట్రాన్ని ఇబ్బంది పాలవుతారు, దానికి సంబంధించినటువంటి అధికారులను జైలుకు పంపడానికి కూడా మేము వెనకాడబోమంటూ కూడా పలుసార్లు కీలక వ్యాఖ్యలు చేసినప్పటికీ మరోసారి నిన్న ఈ యొక్క విషయం అయితే తెలియజేస్తుంది. సంబ సంబంధిత అధికారులు కావచ్చు బిక్కుబిక్కుమంటున్నటువంటి పరిస్థితి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఆ యొక్క నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి భూమి అంతా కూడా గవర్నమెంట్ అయినప్పటికీ కేవలం స్టూడెంట్ అంటే ఆనాటి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడక ముందు ఉమ్మడి ఆ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆ సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో హైదరాబాద్ హెచ్ hyderabad university, ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి కొన్ని వందల ఎకరాలు భూమి అన్యాక్రాంతం అవ్వడం వల్ల ఆ నాలుగు వందల ఎకరాలు వేరే ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వేరే భూములు ఇచ్చినప్పటికీ ఆ నాలుగు వందల ఎకరాలు అక్కడ వాళ్ళకి డెవలప్మెంట్కి కేవలం వాడుకోవాలి తప్ప ఆ యొక్క పరిధి కాదంటూ కూడా స్టూడెంట్స్ ప్రొటెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మా యొక్క భూముల మీద మీ యొక్క పెత్తనం ఏందంటూ కూడా ఇటు రాహుల్ గాంధీని, ఇటు రేవంత్ రెడ్డిని, ఇటు ప్రియాంక గాంధీని, ఇటు ఆ ఇందిరాగాంధీని కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇందిరమ్మ పథకం కింద మీరు ఎన్నో నిర్మాణాలు చేస్తున్నారు, ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తున్నారు, కానీ మా యొక్క భూములను మీరు లాక్కుంటున్నారు, you are a loot, you are a cheater అంటూ కూడా అటు ట్విట్టర్లో కావచ్చు, ఇటు ఎక్స్ తన ఖాతాలలో ఎక్స్ ద్వారా పోస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అటు వాట్సాప్లలో కూడా ఈ యొక్క H C U save H C U save biodiversity అనే హ్యాష్ ట్యాగ్స్తో స్టూడెంట్స్ అంతా కూడా ఆ జన వాసంలో ఉన్నటువంటి జనావాసంలో ఉన్నటువంటి ప్రేమికులు, జన సొసైటీ ప్రేమికులంతా కూడా ఈ యొక్క అక్కడ ఉన్నటువంటి సొసైటీ, అక్కడ యానిమల్స్ కావచ్చు, ప్లాంట్స్ కావచ్చు, చిన్న చిన్న జీవరాశులు బయోడైవర్సిటీ అంతా కూడా ఆగం చేస్తున్నటువంటి గవర్నమెంట్ మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో మాకు తెలుసు అంటూ కూడా ఇటు వామపక్ష భావం ఉన్నటువంటి లెఫ్ట్ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అనేక పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో పాటు కేవలం ఎవరైతే సొసైటీని, ఎవరైతే ఆ ప్రకృతిని ప్రేమిస్తారో వాళ్ళంతా కూడా ఏకమై ఈ యొక్క కేసుని నిలవడం అయితే జరిగింది. ఈ యొక్క కేసుకి సంబంధించినటువంటి కీలక పరిణామం ఇది చూడాలి. ఆగస్టు పదమూడు కల్లా ఇటు గవర్నమెంట్ నుంచి ఆ అఫిడవిట్ దాఖలు చేసినటువంటి ఆ అఫిడవిట్లో వాళ్ళు ఏం సమాధానం ఇస్తారు, లేదంటే అక్కడ కేవలం భూములు మాయా సొంతమేనా, లేకపోతే ఇంకేమైనా డెవలప్మెంట్ వర్క్ చేస్తామంటూ కూడా ధర్మాసనానికి ఏం నచ్చ చెప్తారు. ధర్మాసనం దీని మీద కీలక వ్యాఖ్యలు పలుసార్లు చేసినప్పటికీ మాట వినిపించుకున్నటువంటి గవర్నమెంట్ ఏ విధంగా తిట్టు ఏ విధంగా బుద్ధి చెప్తారు, లేకపోతే అక్కడ అన్యాక్రాంతమైనటువంటి ఆ పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, కొన్ని వందల చెట్లు నరికివేతబడినటువంటి ఆ బుల్డోజర్ను ఏం చేస్తారు, అక్కడ ఉన్నటువంటి అధికారులు డ్యూటీ నిర్వహించినటువంటి అధికారులను ఏం చేస్తారు, అక్కడ ఉన్నటువంటి సిఎస్ సోయి ఉందా సిఎస్ అంటూ కూడా అనేక సార్లు ప్రశ్నించినప్పటికీ ఆ యొక్క కేవలం అధికారుల చేత అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి హయాంలో జరిగినటువంటి విధ్వంసం అని చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ పదమూడవ తారీఖు ఏం నడుస్తుంది, ఏం అవుతుంది అనేది కూడా మనం ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆగస్టు పదమూడు కల్లా వాళ్ళు చెప్పినటువంటి ఆన్సర్ని ధర్మాసనం నచ్చజెప్తే అక్కడ ఉన్నటువంటి కార్యకలాపాలు జరుగుతాయి. ఇప్పటికే కార్యకలాపాలన్నీ కూడా ఆపేసిన తర్వాత కూడా దీని మీద కేసు అయితే నడుస్తూ ఉన్నది. ఆ కేసు సంబంధించినటువంటి నిన్న కీలక ప్రకటన చేసిన తర్వాత దీని ఒక విజయోత్సవ విజయోత్సవంగా కూడా స్టూడెంట్స్ అంతా కూడా భావిస్తున్నారు. ఇది స్టేట్ ఇష్యూ కాదు, ఇది ఒక నేషనల్ ఇష్యూలా నేషనల్ మీడియాతో పాటు అనేక మీడియా ఛానళ్ళు కూడా దీన్ని ప్రసరించడం వల్ల ఇది ఒక నేషనల్ ఇష్యూ అయిందని చెప్పాలి. దీంట్లో కీలక పాత్ర పోషించినటువంటి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, లెఫ్ట్ నాయకులు కావచ్చు, సిపిఎం భావజాలం ఉన్నటువంటి ఆ నాయకులంతా కూడా, ముఖ్యంగా విద్యార్థులు హెచ్సిలో ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా ఏకమై తను ఆ ఏ ఒక్క ఆర్గనైజేషన్ ఉన్నా కూడా మా భూములు మేము రక్షించుకుంటామంటూ కూడా తన వాళ్ళ భూమి కోసం వాళ్ళు పోరాటం చేసినటువంటి పరిస్థితి. అనేక సార్లు గద్దర్గా రాసించినటువంటి పొడుస్తున్న పొద్దు మీద సాంగ్ కూడా అక్కడ డ్యాన్స్ చేయడం, ఆ చిందులు వేయడం, వాళ్ళకి సంబంధించిన నిరసన కార్యక్రమాలు కూడా భారీ ఎత్తున జరిగినటువంటి పరిస్థితి మనమంతా కూడా ఈ మీడియాలలో చూస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి విద్యార్థులంతా కూడా పదే పదే సార్లు ఇటు హైకోర్టును కావచ్చు, ఇటు సుప్రీంకోర్టును thanks చెప్తున్నటువంటి పరిస్థితి. రానున్న రోజుల్లో స్టూడెంట్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ సంబంధించినటువంటి న్యూస్కే అంటే వాళ్ళకు పాజిటివ్ న్యూస్గా వచ్చే అవకాశం ఉన్నందున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కాల్చి వాత పెట్టిందని చెప్పొచ్చు. ఈ యొక్క న్యూస్లో ప్రత్యేకించి అక్కడ కూల్చినటువంటి చెట్లను కావచ్చు, పక్షులను వాళ్ళకి సమాధానం ఎవరు చెప్తారంటూ కూడా పదే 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 అడిగినటువంటి ప్రశ్నలకు పీపీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ రిప్రజెంటేటివ్ లాయర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మౌనం వీడాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. పదమూడవ తారీఖు ఏం జరగబోతుంది, ఇంకేమన్నా తుది నిర్ణయం రాబోతుందా, లేకపోతే అధికారులకు సంబంధించినటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళకు జైలుకు నిజంగానే పంపిస్తారా లేదంటే ఇంకేమైనా వార్న్ చేస్తారని కూడా మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.